స్టైల్ మ్యాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? మా తాత మన్యం ధర, మా అబ్బ అడవి ధర, నేను మా పెట్టెల ధర. వారెవ్వ ఆదరా బాదరా. పుట్టింది పెద్దాపురం, పెరిగింది పెద్దాపురం, ఆడింది అమరపాడు, పాడింది పండిరాపురం. నేనంటే ఏమనుకుంటున్నారా? నా దగ్గర గుమ్మడికాయ అంత బంగారం ఉండేది. ఆఫ్టర్ కుక్క ముట్టిందని అవతల పారేశాను. మా ఇల్లు తాజ్మహల్ కన్నా పెద్దది. అందులో గదులు లెక్క పెట్టాలంటే కనీసం పది రోజులు పడుతుంది. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? నా టిఫిన్ తిరుపతిలో, భోజనం బెంగళూరులో, ఉపహారం ఉడిపిలో, నిద్రపోయేది ముంబైలో, లేచేది జపాన్లో. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? నేను ఇప్పటికే ఏడవ తరగతి ఏడు సార్లు చదువుగా, పదో తరగతి పదోసారి పాస్ అయినా, ఇప్పుడు ఇంటర్, డిగ్రీ, కంప్యూటర్ గింప్యూటర్ అన్నీ ఒకేసారి చదువుతున్నాను. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? నాకు క్షణం కూడా తీరిక ఉండదు. ముంబైలో బట్టల ఫ్యాక్టరీ, బీహార్లో బొగ్గుల ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, ఏపీలో అప్పడాల ఫ్యాక్టరీ ఉన్నాయి. అస్సాంలో అల్లం, ఏపీలో అప్పడాలు, బెంగాల్లో దుంపలు, ఇవన్నీ అమ్ముతాను. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? మీ పాఠశాల హెడ్ మాస్టర్ బండి కొనిచ్చింది ఎవరో తెలుసా? నేనే. మీ పాఠశాల తెలుగు సార్కు సంధులు సమాసాలు నేర్పించింది ఎవరో తెలుసా? నేనే. మీ పాఠశాల మ్యాథ్స్ సార్కు సిద్ధాంతాలు నేర్పించింది ఎవరో తెలుసా? నేనే. మీ పాఠశాల ఇంగ్లీష్ సార్కు గ్రామర్ నేర్పించింది ఎవరో తెలుసా? నేనే. మీ హిందీ సార్కు పట్టా ఇచ్చింది నేనే. మీ ఇంగ్లీష్ సార్కు గ్రామర్ నేర్పించింది నేనే. మీ సోషల్ సార్కు మ్యాప్ పాయింట్ గీయడం నేర్పించింది నేనే. మీ సైన్స్ సార్కు ప్రయోగాలు చేయడం నేర్పించింది నేనే. అసలు ఈ స్కూల్ కట్టించిందే నేను. ఉపాధ్యాయులకు జీతాలు ఇస్తున్నదే నేను. ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇస్తున్నదే నేను. ఈ స్కూల్ కావాలంటే చెప్పండి, ఇప్పుడే ఎక్కడే రాసిచ్చేస్తా. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? నా వెనుక ఎంతమందో హీరోయిన్లు పెళ్లి చేసుకోమని పడుతుంటారు. కానీ ఈ ఈ హీరోయిన్ని ఎవరికి పెళ్లి చేసుకోకుండా మా పక్కింటి ఫకీరమ్మను పెళ్లి చేసుకున్నాను. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎవరనుకుంటున్నారు? మీరు చూసే హీరోలు అందరూ నన్ను భయపడుతుంటారు. భయప బాహుబలి హీరోలు నన్నే పెట్టి సినిమా చేయాలనుకున్నాడు రాజమౌళి. కానీ నా బాడీ చూసారు కదా, సిక్స్టీ సిక్స్ ప్యాక్ ఉన్నప్పటికీ నాకు సరిపోయే హీరోని ప్రపంచంలో ఎక్కడా దొరకలేదని నా ఛాన్స్ ప్రభాస్కి ఇచ్చాను. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి. ఎక్కువ బొక్కలో తోస్తా. నన్ను చూసి అల్లా డబ్బగాడు వచ్చాడు అనుకుంటున్నారా? ఎవరెవరు ఏమనుకుంటున్నారో అన్ని తెలుసుకోవడానికి ఈ మారువేషం. ప్రపంచంలో నాకన్నా మొనగాడు ఎవడూ లేదు. నాకు చూస్తే ఎవడైనా సలాం కొట్టాల్సిందే. ప్ర నానంటే ఏమనుకుంటున్నారు? ఏపీలో చంద్రబాబును, తెలంగాణలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది నేనే. ఢిల్లీ పీఠంపై మోదీని కూర్చోబెట్టింది నేనే. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ను కూర్చోబెట్టింది నేనే. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి ఎవరనుకుంటున్నారు? మీ పాఠశాల స్కూల్ చైర్మన్ అంగ తిరుపతిరావు గారిని నియమించింది నేనే. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి ఎవరనుకుంటున్నారు? మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి పేరెంట్స్ టీచర్స్ డే నియమించమని సలహా ఇచ్చింది నేనే. ఏ స్టైల్ మాన్ స్టైల్ మాన్ నో అల్లరి ఎవరనుకుంటున్నారు? అసలు నేను మర్చిపోయాను. అసలు నాకు ఢిల్లీలో అర్జెంటుగా మీటింగ్ ఉంది. ఏ డ్రైవర్, వి- విమానం సిద్ధం చెయ్యి, ఢిల్లీ పోవాలి. అందరికీ ఇంకోసారి తెస్తా, అందరికీ ఒక్కొక్క పానీపూరి. జై జై.